అందరికీ నమస్కారం. మరి ఈరోజు గాజువాకలో జాబ్ మేళా పెట్టడం జరిగిందండి. ఇది skill development A P state corporation వారితో మేము సంయుక్తంగా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళతో కలిపి చేస్తున్నటువంటి ప్రోగ్రాం. ఇప్పటికే పన్నెండు వందల మంది ఇంకా రిజిస్టర్ అయ్యారు. సుమారు రెండు వేల దాకా రిజిస్ట్రేషన్ జరుగుతామని ఒక నమ్మకం ఉంది. యాభై కంపెనీస్ కూడా రావడం జరిగింది. ఇది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వారు మా దగ్గరకు వచ్చి ఇక్కడ జాబ్ మేళా పెడతానంటే వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలను, మౌలిక సదుపాయాలన్నీ కల్పించామండి మేము. అలాగే ఈ ప్రాంగణం కూడా టిఎస్ఆర్ టీపీకే బాలకృష్ణ గారు చైర్మన్ గారు అని అడిగిన వెంటనే స్కూల్కి సెలవు ఇచ్చి వర్కింగ్ డే వాళ్ళు మళ్ళీ ఏదైతే హాలిడే ఉందో ఆ రోజుకి ఆ రోజు షిఫ్ట్ చేసుకుని మరి ఈరోజు ఈ ప్రాంగణం ఇవ్వడం కూడా జరిగిందండి. వారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కనుక నేను అందరికీ తెలియజేసేది, జాబ్ మేళకు వచ్చి మీ రెజ్యూమ్స్ ఇచ్చి ఇంటర్వ్యూలో పాల్గొని యువత అంతా కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నాను. అలాగే చాలామంది మన ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు ఉన్నారు. వాళ్ళు కేవలం స్టీల్ ప్లాంట్లో జాబ్ వస్తే చేయాలనుకుంటారు, బాగా మంచిగా చదువుకున్నటువంటి వారు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అది ప్రొడక్షన్ పెరిగిన కొలది కూడా మనకి ఉద్యోగాలు వస్తూ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు అందులో దొరికే జాబ్ కోసం వెయిట్ చేసే దానికన్నా అనేక కంపెనీస్ వస్తున్నాయి. ఇక్కడ గూగుల్ <coughs> రేపు రాబోయే రోజుల్లో గూగుల్ డేటా సెంటర్ వస్తుంది. ఈరోజు కోగ్నిజెంట్ చేయబోతున్నాం. కనుక మిగతా కంపెనీస్ వైపు కూడా చూడాలని యువతకి నేను కోరుతున్నానండి. చాలామంది ఐటీఐ చేసి ఉన్నారు, వాళ్ళందరూ కూడా మిగతా కంపెనీస్ వైపు కూడా చూడాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఖచ్చితంగా పర్మనెంట్ వచ్చే ఉద్యోగం వచ్చేటట్టుగా ప్లాన్ పరిరక్షించగా మేము ప్రయత్నాలు చేస్తాం. కానీ నిర్వాసితులుగా చెప్పుకోవడం వారు కూడా మిగతా కంపెనీస్ వైపు కూడా చూడాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నానండి. ఈ ఇలాంటి జాబ్ మేళాస్ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంకా.